Hello everyone, welcome to Expert Online Academy. ఈ రోజు మన క్వశ్చన్ వచ్చేసి Swachh Vayu Survekshan two thousand twenty ఫైవ్లో ఆరో ర్యాంక్ సాధించిన దక్షిణ భారత నగరం ఏది అంటున్నాడు. ఆప్షన్స్ చూడండి. సో హైదరాబాద్, మదురై, గుంటూరు, తిరుచి. ఓకే, Swachh Vayu Survekshan అనేది మన భారతదేశం మొత్తం కూడా నూట ముప్పై సిటీస్ సెలెక్ట్ చేసుకొని ఇవ్వడం జరుగుతుంది. సో ఏ ప్రోగ్రామ్ కింద అంటే నేషనల్ క్లీన్ ఎయిర్ ప్రోగ్రామ్ అండి. సో ఎవరు ఇస్తారు అంటే సో ఈ అవార్డ్స్ వచ్చేసి మనకు Ministry of Environment Forest Climate Change. So ఏ సంవత్సరంలో అంటే టూ థౌసండ్ నైన్టీన్ నుంచి కూడా సో ఈ అవార్డ్స్ ఇవ్వడం జరుగుతుంది. పాపులేషన్ బేస్ చేసుకుని ఒక త్రీ కేటగిరీస్ ఉంటాయి. సో ఇందులో ఫస్ట్ కేటగిరీ వచ్చేసి మనకు ఎబో టెన్ ల్యాక్ పాపులేషన్ అండి. So above ten lakh population ఉన్నటువంటి వాడిని మిలియన్ ప్లస్ సిటీస్ అంటాము. త్రీ ల్యాక్ నుంచి సో టెన్ ల్యాక్స్ పాపులేషన్ ఉన్నటువంటిది. సో నెక్స్ట్ థర్డ్ వన్ వచ్చేసి బిలో త్రీ ల్యాక్స్ అండి. Okay, so below three lakhs population ఉన్నటువంటిది. ఇలా త్రీ కేటగిరీస్ ఉంటాయి. సో ఇందులో ఫస్ట్ వన్ వచ్చేసి మనకు అవార్డు వచ్చినటువంటి సిటీ వచ్చేసి ఇండోర్ అండి. So okay, above ten lakh population లో కేటగిరీలో ర్యాంక్ వచ్చినటువంటిది ఏంటంటే ఇండోర్. సెకండ్ వన్ వచ్చేసి ఇక్కడ మనకు అమరావతి. ఓకే, సో ఈ అమరావతి మహారాష్ట్రకు చెందినటువంటి అమరావతి. సో అయితే ఈ సిక్స్త్ ర్యాంక్ ఏదంటే సో ఇక్కడ three to ten lakh population Guntur అండి. ఓకే, సో గుంటూరు గుంటూరుకు రావడం జరిగింది. సో ఇది ఇక్కడ అబ్జర్వ్ చేయండి. సో the next వచ్చేసి మనకు ఈ ten lakhs plus population million plus cities లో చూసినట్లయితే మనకు హైదరాబాద్కు వచ్చినటువంటి ర్యాంక్ ఎంత అంటే ట్వంటీ టూ అండి. ఓకే, సో ఇది సో ఇక్కడ గుంటూరు ఉంది కదా, సో గుంటూరు వచ్చేసి మనకు ఆప్షన్స్ లో so sixth one Guntur. Thank you.